200 గ్రాముల మసాలా సరిపోతుంది ఇలా కాందానికి అంతా ఏమైనా కూర వండితే. వీళ్ళు హెలికాప్టర్లు ఎక్కి తిరగవచ్చు, కానీ బీసీలు మాత్రం హెలికాప్టర్లు పోకూడదు, హెలికాప్టర్లు వాడకూడదా? వీళ్ళు పట్టేదారులా దానికి?
ఈ మధ్యలో మన చింతపండు నవీన్ ట్యాంక్ బండ్ కాడ గద్దె మీద గొంగడేసుకొని ముచ్చట్లు చెప్పేటోడు వెనకటికి ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. బీసీలు బీసీలు రెడ్డిలు రెడ్డిలు అని రెడ్డిలను ఒకటే తిడుతున్నాడు. ఆ పిచ్చోనికి తెలియంది ఏంటంటే రెడ్డిలలో కూడా పేదలు చాలా మంది ఉన్నారు. అండ్ అదే రెడ్డిల దగ్గర సంకనాకి ఆయన ఇవాళ ఎమ్మెల్సీ అయ్యిండు. ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పుడు మేము బీసీలము హెలికాప్టర్ల పోడు కాదు కొంటామంటున్నాం. అరే కొనుడు కాదురా నాయనా, హెలికాప్టర్ ఫ్యాక్టరీ పెట్టుకోరా నాయనా. కానీ నీ అవకాశం ఏంది, నువ్వేంది, నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు మల్లయ్య, నువ్వు ఎంత మందిని మోసం చేసి వచ్చినావు, ఈడి వరకు ఏడికి వచ్చినావు, నీ గొంగడి ఏడికి పోయింది, నీ గద్దె ఏడికి పోయింది, నువ్వు ఇవాళ ఎమ్మెల్సీ ఎట్లయినావు మల్లయ్య, నువ్వు నీ గుండె మీద చేపెట్టుకొని చెప్పరా నాయన. అదే రెడ్డిల సంకనాకి ఇంకేమేమో చేసి నువ్వు ఈడి వరకు వచ్చినావు మల్లయ్య. ఇవాళ వచ్చి నువ్వు ఏదేదో తిట్టుకుంటా ఉంటా అంటే ఎందుకు నాయన నువ్వు తిట్టుడు? రెడ్డిలలో కూడా పేదలు చాలా మంది ఉన్నారు, బీసీలలో గొప్పలు లేరా మల్లయ్య? నువ్వే చెప్పు, ఎంతమంది బీసీలల్లా కరోడుపతిలు వందల కోట్ల ఆస్తులున్న బీసీలు లేరా మల్లయ్య? ఏం మాట్లాడతావు నాయన నువ్వు? అబద్ధాలు మాట్లాడు ఆపుకో మల్లయ్య. బీసీ వర్గానికి చెందిన ప్రతి ఒక్కరు నీ మీద అనుమానిస్తూనే ఉంటారు. ఎందుకంటే నీ అవకాదు నువ్వు ఏడికెళ్ళి ఏడికొచ్చినావు, మీ బాంచన్ ఒక్క చాయ్ పైసలు అని బిచ్చం అడిగినావు నువ్వు ఇయ్యాల ఏదో పెద్ద తోపు లెక్క వచ్చేసి మాట్లాడతానంటే ఎవరన్నా నమ్ముతారా మల్లయ్య? రెడ్డిలల్లా పేదలు చాలా మంది ఉన్నారు. పర్సంటేజ్ ఎక్కువ తక్కువ ఉండొచ్చు గంతే, చాలా మంది పేదలు ఉన్నారు రెడ్డిలల్లా. కుల కులము అని నువ్వు మాట్లాడుకుంటా పోతే దాంతో ఏమో అవుతుంది అనుకుంటున్నావు కానీ ఇవాళ రేపు అందరు చదువుకున్నోళ్ళే, అందరికీ తెలుసు. ఇక్కడ కుల మత దాని గురించి మాట్లాడితే, కులాల గురించి మాట్లాడితే పడేటోళ్ళు ఎవ్వరు లేరు. నీయసోంటి బట్టేబాజ్ దోకేబాజ్ ఎదగాలే, వాణ్ణి విన్ని ముంచుకుంటా ఎదగాలే అనే నీచ్ కమీనా కుత్త ఆలోచన ఉండేటోడు నీయసోంటోడు. ఈ కుల పిచ్చి మాటలు మాట్లాడుకుంటా వాణ్ణి విన్ని తిట్టుకుంటా ఏదో చేద్దాం అనుకుంటున్నావు, కానీ అట్లా ఎవరు లేరు మల్లయ్య. ఇవాళ రేపు అందరికీ తెలుసు, చదువుకున్నోళ్ళే అందరూ, చదువుకుంటున్నారు అందరూ. ఇవాళ రేపు టీవీలలో మనం సోషల్ మీడియాలలో చూసుకుంటా అందరూ చాలా ఇంటెలిజెంట్, అందరికి ఎరికైతున్నాయి. చదువు రానోళ్ళకు కూడా సామాజికంగా ఏమైతుంది అనేది అందరికి ఎరికైతున్నాయి. Dharmapuri Arvind గారు ఒక్కసారి చూడు ఆయన వీడియో, ఆయన ఏమన్నాడు రెడ్డిల గురించి అనేది ఒక్కసారి ఆయన మాటలలో విను. ఆయన స్పష్టంగా పబ్లిక్ మీటింగ్ లో చెప్పిండు, రెడ్డి అనేటోడు ఒక ఊర్లో ఉంటే కుల మత భేదాలు చూడకుండా ఎవరికైనా సాయం చేసేటోడు ఉంటే రెడ్డి అనేటోడు ఆ ఊర్లో ఉంటే వాడు సాయం చేస్తాడు అనేసి అరవింద్ గారు ధర్మపురి నిజామాబాద్ ఎంపీ ఆయన చెప్పిండు, పబ్లిక్ లో చెప్పిండు. ఆయన మీ సామాజిక వర్గం ఆయననే ఫస్ట్ నీకొచ్చి జైల్లోకి పోయినప్పుడు ఆయననే నీకు సాయం చేసిండు. అప్పుడు బీజేపీ అని పోతివి, బెయిల్ కోసము అరవింద్ గారే నీకు హెల్ప్ చేసిండు. బీజేపీ అని పోయి కండువా కప్పుకుంటేవి, మళ్ళా తర్వాత కాంగ్రెస్ కు వస్తేవి. నీ బట్టేబాజీ మాటలు ఎవరు నవ్వేటోడు లేడు మల్లయ్య. సో ప్రజలందరూ నిన్ను గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఎంత లంగా దో నంబర్ కా ఆద్మీ హై తు దోగ్లాబాజీ అనేది అందరికీ తెలుసు. ఇంకోసారి ఇట్లా మన కులాలు రెడ్డిలు ఛాలెంజ్ చేసుకుంటా అట్లా మాట్లాడక మల్లయ్య, అది మంచిది కాదు, మన అందరికీ మంచిది కాదు.